అర్బన్ డే దినోత్సవ ఆహ్వాన పత్రికలో తెలంగాణ శాసనసభ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి పేరును అధికారులు ప్రోటోకాల్ పాటించకుండా ఆహ్వానాన్ని ముద్రించి పంపిణీ చేశారు. దీంతో విషయం తెలుసుకున్న పట్నం మహేందర్ రెడ్డి నేడు జరిగిన అర్బన్ డే కార్యక్రమానికి ముందుగానే విచ్చేసి అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సంఘటన మరోమారు తాండూరులో రాజకీయంగా దుమారం రేపింది. అయితే వివరాల్లోకి వెళితే, తాండూరు పురపాలక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే ప్రజాపాలన అర్బన్ డే దినోత్సవాన్ని 6వ తేదీన నిర్వహిస్తున్నట్లుగా అధికారులు పత్రిక ఆహ్వానాన్ని ముద్రించారు. ఇందులో తెలంగాణ శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, గౌరవ శాసనసభాపతి మరియు తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డిలు ఈ కార్యక్రమాలు ఉంటాయని, ఇందులో ఎన్టీఆర్ నగర్ కాలనీ యందు మున్సిపల్ ఖాళీ స్థలంలో 3 అభివృద్ధి పనులు, అలాగే మధ్యాహ్నం 1 గంటలకు మాతా శిశు ఆసుపత్రి నందు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభోత్సవం, అలాగే ఎస్వీఆర్ గార్డెన్లో స్వయం సహాయక సంఘాల ద్వారా ఏర్పాటు చేసిన స్టాల్స్ మరియు పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేసినారు. అయితే ఇక్కడ ఎక్కడా కూడా చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి పేరును పొందుపరచలేదు. ప్రోటోకాల్ అఫీషియల్ గా కూడా కలెక్టర్, సబ్ కలెక్టర్ కి కూడా కాపీలను 4వ తేదీ నాడే పంపిణీ చేశారు. ఈ విషయం తెలుసుకున్న కొంతమంది కాంగ్రెస్ మహేందర్ రెడ్డి అనుచరులు మహేందర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. మహేందర్ రెడ్డి సహనంతో ఉండి కొంతమంది అధికారులను ప్రశ్నించినా సమాధానం ఇవ్వలేదు. దీంతో విషయం మరీ పెద్దది అవుతుందని నేడు అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి నేడు మరో పత్రిక ఆహ్వానాన్ని మహేందర్ రెడ్డితో ముద్రించారు. ఈ విషయంపై తీవ్ర అసహనంతో ఉన్న మహేందర్ రెడ్డి ఈ కార్యక్రమానికి ముందు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్, ఆసుపత్రి superintendent D Ravishankar, municipal commissioner Vikram Simha Reddy తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సంఘటన రాజకీయంగా దుమారం రేపింది. అయితే మరోవైపు MLA Manohar Reddy, chief whip Mahender Reddy వర్గీయుల మధ్య పెత్తనం దిశగా మార్పులు చోటు చేసుకుంటున్నాయని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.